Hi friends, welcome back to my channel. Vijay Deverakonda గారు, satyadev గారు కీ రోల్లో నటిస్తున్న చిత్రం kingdom మూవీ ఫ్రెండ్స్. సో ఈ సినిమా జూలై 31న వరల్డ్ వైడ్గా, పాన్ ఇండియా వైడ్గా 5 భాషల్లో అయితే రిలీజ్ కాబోతుంది. సో ఈ సినిమా మరికొన్ని గంటల్లోనే థియేటర్లో అయితే దర్శనం ఇవ్వబోతుంది. సో ఈ సినిమాపై ఉన్న ఎక్స్పెక్టేషన్స్ హై రేంజ్లో అయితే నెలకొన్నాయి ఫ్రెండ్స్. సినిమా నుంచి వచ్చిన ప్రతి ఒక్క కంటెంట్, ఫస్ట్ లుక్ కానివ్వండి, టీజర్ కానివ్వండి, ట్రైలర్ కానివ్వండి, సినిమాపై సినీ ప్రియులను ఎంతో విపరీతంగా ఆకట్టుకున్నాయని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. సో వీటన్నిటిని కలగలుపుకొని సినిమా మంచి ఎక్స్పెక్టేషన్స్ అయితే థియేటర్లో అయితే రాబోతుంది. సో ఈ సినిమా హిట్ అవుతుందా? ఈ మధ్య కాలంలో మన విజయ్ దేవరకొండ గారికి సరైన కంబ్యాక్ మూవీ అయితే లేదు ఫ్రెండ్స్. సరైన హిట్ మూవీ కూడా ఒక్కటి కూడా పడలేదు. సో ఈ మూవీతో ఎలాగైనా సరే బ్లాక్ బస్టర్ హిట్ని కొట్టాలి, పాన్ ఇండియా హిట్ కొట్టాలని చెప్పి విజయ్ దేవరకొండ గారు అయితే ఎంతో ఆశతో అయితే ఎదురు చూస్తున్నారు. సో ఈ సినిమాతో ఎలాగైనా సరే కంబ్యాక్ మూవీ ఇవ్వాలి, అభిమానులు ఎంతో ఈగర్గా వెయిట్ చేస్తున్న బ్లాక్ బస్టర్ని వాళ్లకు అందించాలని చెప్పి ఎంతో కసితో ఎంతో కష్టపడి ఈ సినిమాని అయితే తీయడం జరిగింది ఫ్రెండ్స్. సో ఈ సినిమాకు డైరెక్టర్ వచ్చి మన జెర్సీ ఫ్రేమ్ గౌతమ్ తిన్ననూరి గారు అయితే ఈ సినిమాని డైరెక్ట్ చేయడం జరిగింది. అయితే ట్రైలర్ చూసిన తర్వాత అసలు ఈ మూవీ కథ ఏంటిది అనేది ఒక క్లారిటీకి అయితే రావడం జరిగింది ఫ్రెండ్స్. సో ఈ సినిమా మెయిన్ ప్లాట్ వచ్చి బ్రదర్స్ సెంటిమెంట్తో అయితే ఈ సినిమా ఉండబోతుందని మాత్రం క్లియర్గా అర్థమైపోయింది. satyadev అండ్ అలాగే విజయ్ దేవరకొండ ఇద్దరు కూడా బ్రదర్స్గా ఈ సినిమాలో అయితే నటిస్తున్నారు ఫ్రెండ్స్. సో ఈ సినిమాలో విజయ్ దేవరకొండ గారు అయితే అండర్ కవర్ ఆఫీసర్గా అయితే వెళ్తారు ఫ్రెండ్స్. సో అక్కడ వెళ్ళిన తర్వాత అక్కడ ఉన్నది ఆయన బ్రదర్ అని తెలియడమో లేదా ముందుగానే అక్కడ ఉన్నది ఆయన బ్రదర్ అని ఆయనని కాపాడుకోవాలనే ఉద్దేశంతోనైనా వెళ్తారు ఖచ్చితంగా. సో ఇదే ఆయన కాపాడి తీసుకురావడమో లేదా అక్కడ ఆయనకి ఏదో జరగడం, ఆ అండర్ వరల్డ్ డాన్కి ఈయన హెడ్గా నిలవడం, ఇదే జరుగుతుంది సంథింగ్ ఏదో ఒకటి. కానీ ఇలాంటి ప్లాట్తో, బ్రదర్ సెంటిమెంట్ ప్లాట్తో చాలా సినిమాలే వచ్చాయి. అందులో చాలా సినిమాలు హిట్ అవ్వగా చాలా సినిమాలు అసలు గల్లంతు లేకుండా ఫ్లాప్ అవ్వడం అయితే మనం చూసాము. సో ఇది ఏ కోవాలోకి వెళ్తుందో సో మనం వేచి చూడాలి. సో ఖచ్చితంగా కథ మీద గట్టి నమ్మకంతోనే ఉన్నట్టుగా అయితే కనిపిస్తుంది. ఇటు గౌతమ్ తిన్ననూరు కానివ్వండి, అలాగే ఇటు మన విజయ్ దేవరకొండ గారు అయితే ఈ సినిమా ఈ కథ పట్ల చాలా నమ్మకంగా గట్టి నమ్మకంతో అయితే ఉన్నారు. ఈ సినిమాతో ఎలాగైనా సరే పాన్ ఇండియా హిట్ కొడుతున్నాను అని చెప్పి గట్టిగా నమ్ముతున్నారు. సో ఈ సినిమాతో తనకు ఎలాగైనా సరే బ్లాక్ బస్టర్ హిట్ అవ్వాలి, ఈ సినిమాతో ఎలాగైనా కొట్టాలి అని చెప్పి మంచి కసితో అయితే ఉన్నారు. సో ఈ సినిమాకి మ్యూజిక్ డైరెక్టర్ వచ్చి మన అనిరుద్ రవిచంద్ర గారు ఫ్రెండ్స్. ఇటు టీజర్లో కానివ్వండి, ట్రైలర్లో కానివ్వండి, సాంగ్స్ కానివ్వండి, నెక్స్ట్ లెవెల్లో బీజిఎం, ట్రైలర్ బీజిఎం అయితే మెంటల్ ఎక్కేసింది. ఆ రేంజ్లో అయితే కొట్టడం జరిగింది. సో ఈ సినిమా నుంచి వచ్చిన ప్రతి ఒక్క కంటెంట్, ప్రతి ఒక్క సాంగ్స్ కూడా ప్రేక్షకుల్లో, సినీ ప్రియుల్లో విపరీతంగా వెళ్ళిపోవడం, విపరీతంగా ఈ సినిమా కోసం జనాలు అయితే ఎప్పుడు వస్తుందా, ఎప్పుడెప్పుడు చూద్దాం అనే క్యూరియాసిటీతో అయితే ఉన్నారు ఫ్రెండ్స్. సో మొత్తానికి మన విజయ్ దేవరకొండ గారికి గట్టి కంబ్యాక్ కావాలి. ఇప్పుడు ఈ స్టేజ్లో అయితే ఈ పరిస్థితిలో చాలా ఏళ్ళు అయిపోయింది గట్టి హిట్ కొట్టి బ్లాక్ బస్టర్ కొట్టి మన విజయ్ దేవరకొండ గారు ఈ సినిమాతో అయినా ఎలాగైనా సరే కంబ్యాక్ మూవీ ఇవ్వాలి అనే ఉద్దేశంతో అయితే ఉన్నారు. సో ఈ సినిమాతో ఎలాగైనా సరే బ్లాక్ బస్టర్ కొడతారు అని అనుకుంటున్నారు అభిమానులు కూడా ఎంతో ఈగర్గా అయితే వెయిట్ చేస్తున్నారు ఫ్రెండ్స్. అండ్ అలాగే ఈ సినిమా ప్రీ బుకింగ్స్ వచ్చి అసలు ఇప్పటి వరకు విజయ్ దేవరకొండ గారి కెరీర్లో ఎప్పుడు జరిగిన రేంజ్లో ఈ సినిమాకి అయితే ప్రీ టికెట్స్ అయితే అమ్ముడుపోతున్నాయి. షోలో 100Kకి దాటి టికెట్స్ అయితే బుక్ అయిపోయాయి. ఇంకో 24 గంటలు ఉంది, రేపు ఉంది ఇంకా.
ఇలా చూసుకుంటే జస్ట్ హిట్ టాక్ వచ్చినా సరే ఈసారి గట్టి కలెక్షన్స్ అండ్ అలాగే గట్టి బ్లాక్ బస్టర్ అయితే కొట్టేలా కనిపిస్తున్నారు మన విజయ్ దేవరకొండ గారు. సో మీరేమనుకుంటున్నారు, మీకు ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు టీజర్ కానివ్వండి, ట్రైలర్ కానివ్వండి, ఇవన్నిటిని చూసుకుంటే సినిమాపై మీకున్న ఎక్స్పెక్టేషన్స్ ఏంటో కూడా కామెంట్ చేయండి. సినిమా హిట్ అవుతుందా అవ్వదా, మీరేమనుకున్నారో కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో రేపు సినిమా చూసి వచ్చిన తర్వాత ఆల్రెడీ kingdom మూవీ టికెట్ని కూడా బుక్ చేయడం జరిగింది. సో రేపు మన ఛానల్లో ఆఫ్టర్నూన్ 2కు ఈ సినిమా నుంచి రివ్యూని అయితే అప్లోడ్ చేయడం జరుగుతుంది friends. So stay on. So ఇది ఫ్రెండ్స్, రేపైతే ఈ సినిమా పూర్తిగా సినిమా రివ్యూ మీకు అందించడానికి ప్రయత్నిస్తాను. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.